ఆల్ ఫౌండర్స్ అందరికీ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీతో సహచరుడు కో ఫౌండర్ అయినటువంటి మీ సాంబశివరావు, మేదరమెట్ల, బాపట్ల జిల్లా. అందరికీ ఈరోజు అనగా జూలై 17వ తారీఖు 2025 నాటికి మన సిఇఓ సార్ అయినటువంటి ashmufare గారు వారు మన కంపెనీకి సంబంధించినటువంటి ప్రాముఖ్యమైన ఎల్సీ లీడర్లు అయినటువంటి క్రిస్ గారు, అలాగే మార్టీ సారు వారితో అనేక విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. యాస్ గారు వారికి అందించినటువంటి మన కంపెనీ యొక్క అప్డేట్లను గూర్చి, ఫౌండర్స్కు కావలసినటువంటి అప్డేట్లు గూర్చి ఏవైతే మరి మన సిఇఓ సార్ వారితో మాట్లాడారో, వారితో మీటింగ్లో సంభాషించాడో ఆ యొక్క అప్డేట్ను గూర్చినటువంటి సంగతులు మన ప్రియతమ ఎల్సీ లీడర్స్ అయినటువంటి క్రిస్ సారు, మార్టీ సార్ చెప్తున్నటువంటి అప్డేట్ను గూర్చినటువంటి కొంత మనం వాయిస్ రూపంలో చదువుకుందాం. ఫౌండర్స్ అందరూ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సంగతులు కూడా వారు తెలియజేస్తున్నారు. ఓకేనా? త్వరలో మనం అకస్మాత్తుగా చాలా ఉత్సాహంతో ప్రత్యక్ష ప్రసారం చూడబోతున్నాం. యాస్ గారు ప్రత్యక్షంగా మనతో మాట్లాడే ఆ యొక్క ప్రత్యక్ష ప్రసారం చేయబోతున్నాడు. అది చాలా దగ్గరగా ఉంది. ఏమీ వరి కాకండి, భయపడకండి, ధైర్యంగా ఉండండి. మన కంపెనీలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 14,27,000 చిల్లరు, 27,000 చిల్లరు ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో ఫౌండర్లందరికీ సంబంధించినటువంటి ఏవైతే యాస్ గారు మనకి ఇవ్వాలనుకున్నటువంటి స్టెప్ అది మనందరికి ఇవ్వడానికి ఆయన సిద్ధం చేశాడు. అది ఇవ్వడానికి చాలా అనుకూలంగా ఉన్నాడు. అది ఇవ్వడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, మన కంపెనీలో తయారైనటువంటి టూల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియపరచడానికి వెబినార్ రూపంలో ప్రత్యక్ష ప్రసారంగా మన యొక్క కంపెనీ లాంచింగ్ ప్రాసెస్ను గూర్చినటువంటి సంగతులు కూడా తెలియజేయడానికి మనతో మరికొద్ది గంటలలో ప్రత్యక్ష ప్రసారం ద్వారా మనకు కనబడబోతున్నారు. మనల్ని సిద్ధపరచడానికి ఇవ్వబడినటువంటి వివరాలు, కంపెనీ యొక్క గొప్పతనం ఏమిటో, ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రపంచంలో ఈ డిజిటల్ యుగంలో ఏవైతే ప్రజెంట్ కంపెనీలు ఉన్నాయో వాటికి మించినటువంటి డెప్త్తో కూడినటువంటి మన యొక్క కంపెనీ వివరాలను మనకి వివరించబోతున్నారు. ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి ఓన్యూస్ 1, ఓన్యూస్ 2, ఓన్యూస్ 3, ఓన్యూస్ 4లో తెలిపినటువంటి ఏవైతే న్యూస్లు ఉన్నాయో ఫౌండర్స్ అందరికీ ఆ సంగతుల్లో మనల్ని ధైర్యపరచడానికి కంపెనీ ఏ పొజిషన్లో ఉందో, కంపెనీ యొక్క వివరాలను గూర్చి, ఫౌండర్స్ను సిద్ధపరచడం కొరకైనటువంటి సంగతులను గూర్చి ఈ 4 ఓ న్యూస్లు మనం చూడగలిగాం. కాబట్టి ఓ న్యూస్ 5 రాబోతుంది. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి 2.0 వర్షన్ ఉండబోతుంది, 2.0 వర్షన్ ఉండబోతుంది. ఇప్పటి వరకు మనం రాలేదు రాలేదని మనం ఎదురు చూస్తున్నటువంటి మన ఫౌండర్స్కి సంబంధించినటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో మన వ్యాలెట్లో వ్యాస్ గారు సిద్ధపరిచినటువంటి యాప్స్ను మనం చూడబోతున్నాం, విత్డ్రాల్ చేసుకోబోతున్నాం. మనకు సంబంధించినటువంటి కంపెనీ లింకులు రాబోతున్నాయి. ఇంకా మరెన్నో విషయాలు ఓన్యూస్ 5లో మనం చూడబోతున్నాం. ఇప్పుడు మనం క్రమం తప్పకుండా మనం చేయవలసినటువంటి పని ఏమిటి? ప్రతిసారి లేక ప్రతి గంట OS లాగిన్ అయ్యి చూడటమే మన పని. మనమేం కష్టపడే పని ఏమి లేదు మనకి. వ్యాస్ గారు ఇచ్చినటువంటి భారాలు మన మీద ఏమీ లేవు. ఇప్పటి వరకు మన కంపెనీకి సంబంధించినటువంటి ప్రతికూల పరిస్థితులన్నీ వెనకకు వెళ్ళిపోయాయి, ముందు ఏమీ లేవు. ఇప్పుడు మన కంపెనీ వ్యాస్ గారి యొక్క దారి, కంపెనీ వాతావరణం అంతా మంచి శుభవార్తలతో కూడినటువంటి ప్రయాణం కొనసాగుతుంది వ్యాస్ గారికి, మన కంపెనీకి. అదే విషయంలో మనకు కూడా అలాగే ఉన్నాయి. వ్యాస్ గారు మన ఎద్దకు వచ్చి మంచి శుభవార్త పాపప్ రూపంలో, వెబినార్ రూపంలో మనకు చెప్పడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు ఆయన.
మన CEO ash ముఫారే గారి యొక్క మొండితనం మనందరికీ తెలుసు. మంచి చేయడానికి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందిని lifting of humanity అనే ఆ యొక్క కార్యక్రమం ద్వారా ప్రజలందరినీ ఆరోగ్యవంతంగా ఆర్థిక పరమైనటువంటి స్వేచ్ఛను ఇవ్వడానికి యాష్ ముఫారే గారు చాలా సానుకూలమైనటువంటి మంచి దారిలో ఆయన ప్రయాణం చేసిన ఉన్నారు ఇప్పటి వరకు. ఆ ప్రయాణం ముగింపు అయిపోయింది. ఫౌండర్స్ అందరూ జాగ్రత్తగా ఎదురు చూస్తూ ఉండండి. మనం కూడా చేయవలసిన పని ఏంటంటే ఓఎస్తో పాటు, oes లాగిన్తో పాటు మన CEO sir అయినటువంటి యాష్ ముఫారే గారికి సానుకూలంగా మద్దతుగా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఓకేనా? యాస్ గారి సానుకూలమైన మంచి దారిలో మనకి దగ్గరగా వచ్చాడు ఆయన. దాదాపు ప్రయాణం ముగిసింది. ఈ విషయాలు మనం గమనిస్తే మనము చాలా దగ్గరలో ఉన్నాము గెలవడానికి. కాబట్టి మనము జాగ్రత్తగా ఉందాం, oes లాగిన్ అవుతూ ఉందాం. ఏదైనా ఏ క్షణమైనా ఎప్పుడైనా మనం ఓనూస్ 5లో ఒక్కసారిగా పాపప్పును చూడబోతున్నాం. ఆ సమయం దగ్గర పడింది. ధైర్యంగా ఉండండి, మంచి సానుకూలంగా ఉండండి అని క్రిస్ సార్, మార్టీ సార్ చెప్పినటువంటి సందేశం మనల్ని ఎంతో ఉత్సాహపరుస్తుంది. ఎవరైతే ఫౌండర్స్ జీవితాలతో ఆడుకుంటూ నెగిటివ్గా చెప్తున్నారో, ఫౌండర్స్ని నీరసపరుస్తున్నారో వారి మాటలు ఎప్పటికీ వినకండి. మన రోజు రానే వచ్చింది. ధైర్యంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. కంపెనీ పక్షాన, మన CEO ash ముఫారే గారి పక్షాన మనం మద్దతుగా ఉండాలనే సంగతి ప్రతి ఒక్కరూ తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలని ఈ వాయిస్ రూపంలో నేను మీకు తెలియజేస్తున్నాను. Okay founders, be careful. జై భారత్, జై onpassive, జై ash ముఫారే. అందరికీ ధన్యవాదాలు.